ఈ హిల్ట్ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా ఉందో హిల్ట్ కింద ఈ ఇండస్ట్రియల్ ఏరియా భూములు దాదాపు వేరే తక్కువ రేటుకు రియల్ ఎస్టేట్ వాళ్లకు దొరికే అవకాశాలు దొరుకుతున్నాయి. 30% సంబంధించినటువంటి డిపాజిట్ ఎస్ఆర్ఓ రేటు కింద చేసేస్తే ప్రభుత్వానికి ఎంత నష్టం వస్తుంది అనే విషయాన్ని మనం ఆలోచించాలి. నడుస్తున్న ఇండస్ట్రీస్ కూడా ఈ యొక్క స్కీమ్లో చేరి అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక సిబ్బంది కానీ, అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక కార్మికులు కానీ నష్టం జరిగేటటువంటి అవకాశాలు, వారు జాబులు కోల్పోయే అవకాశాలు ఉంటాయి. రెండో వైపు గతంలో ఈ యొక్క ప్రాంతంలోనే హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలో చాలామంది రైతులు మా భూముల్ని కూడా కన్వర్ట్ చేయండి అని చెప్తే ఆ భూములు ఇంకా కన్వర్ట్ కాలే. కానీ ఇండస్ట్రియల్ భూములు మాత్రం రియల్ ఎస్టేట్ కోసం మాత్రం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వము రియల్ ఎస్టేట్ చేస్తుందా, పరిపాలన చేస్తుందా అనే విషయాన్ని మనం గుర్తించాలి.